Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
Pawan kalyan పోటీ చేస్తున్న భీమవరంలో ఈసారి హోరాహోరీ పోరు తప్పేలా లేదు. పవన్తో పాటు Ysrcp నుంచి కూడా మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ రూపంలో మరో కాపు సామాజిక వర్గ అభ్యర్థి రంగంలో ఉండడంతో క్షత్రియుల ఓట్లు ఇక్కడ కీలకంగా మారనున్నాయి. అయితే ఈసారి పవన్కు మద్దతు ఇవ్వాలని హీరో ప్రభాస్ క్షత్రియ సామాజిక వర్గ నేతలకు పిలుపునిచ్చినట్లు నియోజకవర్గంలో ప్రచారం సాగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి ఆసక్తి రేపుతున్న నియోజకవర్గాల్లో పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఒకటి. నిన్న మొన్నటి వరకు tdp Ysrcp మధ్య పోటీ ఉంటుందని భావించినా జనసేనాని పవన్ రంగంలోకి దిగడంతో ఈసారి ఇది కాస్త Ysrcp Janasena మధ్య పోరుగా మారిపోయింది. దీంతో tdp మూడో స్థానానికే పరిమితం కానుందన్న అంచనాలు వినిపిస్తున్నాయి. భీమవరంలో Janasena తరపున ఆ పార్టీ అధినేత Pawan kalyan పోటీ పడుతుండగా Ysrcp నుంచి మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ రంగంలో ఉన్నారు. ఇక tdp తరపున సిట్టింగ్ ఎమ్మెల్యే మంత్రి గంటా శ్రీనివాస్ వియ్యంకుడు పులపర్తి రామాంజనేయులు బరిలో నిలిచారు. భీమవరంలో మొత్తం ఓటర్లు 2 లక్షలకు పైగా ఉన్నారు. వీరిలో కాపు సామాజిక వర్గ ఓట్లు 50,000కు పైగా ఉన్నాయి. ఆ తరువాత స్థానంలో బీసీ కులమైన గౌడ ఓట్లు దాదాపు 40,000 ఉన్నాయి. ప్రతిసారి ఈ రెండు కులాలు ఎటువైపు మొగ్గితే ఆ పార్టీకి చెందిన అభ్యర్థే విజయం సాధిస్తుంటారు. ఇప్పటి వరకు భీమవరంలో జరిగిన ప్రతి ఎన్నికలోనూ Congress, tdp అభ్యర్థులే గెలుపొందారు. tdp బీసీలను, Congress కాపులను నమ్ముకుని ఇక్కడ రాజకీయం చేస్తుంటారు. గత రెండు ఎన్నికల్లోనూ tdp అభ్యర్థి పులపర్తి రామాంజనేయులు ఇక్కడ గెలిచారు. tdp కి ఉన్న సంప్రదాయ బీసీ ఓట్ల బలంతో పాటు గత ఎన్నికల్లోనూ పవన్ మద్దతుతో కాపు ఓట్లు కూడా ఆయన గెలుపుకు కారణమయ్యాయి. ఈసారి కాపులతో పాటు బీసీ ఓట్లు కూడా తనకు లభిస్తాయని పవన్ అంచనా వేస్తున్నారు.